ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీకు డిష్ వాషర్ తర్వాత ఎలా పెట్టాలి గిన్నెలు ఏంటి నేను చూపిస్తాను కదండి. ఇదిగోండి సర్ఫ్ ఇలా ఒక స్పూన్ చూపిస్తాను, ఆ స్పూను వేసుకోండి. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను స్పూన్ ఎలా, స్పూను ఎట్లా మనం పెట్టుకోవటమేనండి ఆ స్పూను. ఇది వేసిన తర్వాత అండి ఇదిగోండి ఇక్కడ పట్టుకొని ఇది ఇలా నెట్టేసేయాలి. మనకి వద్దు అని అనుకుంటే తీయాలనుకున్నప్పుడు అండి, అంటే అయిపోయాక ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇంకా వేయలేదు కాబట్టి మళ్ళీ తీసి మీకు చూపిస్తున్నాను. ఇది పట్టుకొని నెట్టేసేయాలి, మళ్ళీ ఇది ప్రెస్ చేసి తీయాలండి. ఇది నొక్కి తీయాలి, ఇది నొక్కాలి. ఓకేనండి. ఇదిగోండి ఇది లాగుతున్నాను. ఫస్ట్ ఇది అయినాక చూపిస్తాను. ఇదిగోండి బౌల్స్. కాకపోతే దీంట్లో అండి మనం అన్నీ ఏవి మెతుకులు లేకుండా ఏమి లేకుండా క్లీన్ చేసుకోవాలండి. మనం అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకొని పెట్టేసుకోవచ్చు, ఈజీ అండి చాలా. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి, పాలు పొద్దున కాఫీకి పెట్టుకున్నాను. చూడండి గిన్నె. ఇవి చిన్న గిన్నెలు పైన పెడదాం. ఇదిగోండి చూడండి, ఏవైనా ఇదిగోండి ఇలా బోర్లించుకోవాలి. ఇట్లా పెట్టారంటే మనకి దీని నిండా నీళ్లు ఉండిపోతాయి, ఆ సర్ఫ్ కూడా ఉండిపోతుంది. ఇదిగోండి ఇట్లా పెట్టుకోవాలి మనము ఏదైనా సరే. అన్నీ పెట్టుకోవచ్చండి, ఒక ప్లాస్టిక్ పెట్టుకోకూడదు. చూడండి ఎంత జిడ్డు ఉందో, నేను ఇది అయిపోయినాక కూడా చూపిస్తాను. అన్నీ ఏవైనా సరే ఇదిగో ఇలా బోర్లించుకోవాలి. ఇదిగో చూడండి కైరోకి ఫుడ్ పెట్టాను. ఇదిగోండి కాఫీ కలుపుకున్నాను బౌల్స్. చూడండి ఇదంతా ఎంత జిడ్డు ఉందో, అన్నీ పోతాయి. ఇదిగోండి తాలింపు పెట్టింది. మనం కొంచెం సెట్ చేసుకుని పెట్టుకుంటే ఎక్కువ పడతాయి ఫ్రెండ్స్. చూడండి నేను అన్ని గిన్నెలు పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంత జిడ్డు ఉన్నాయి ఇదిగోండి, కనబడుతుందా? ఇదిగోండి ఇక్కడ పైన చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా పెట్టేశాను. మనం ఎంత చక్కగా సర్దుకున్నట్టు పెడితే అన్నీ పడతాయి ఫ్రెండ్స్. ఎట్లా పడితే అట్లా పెడితే పట్టవు ఎక్కువ మనకి. ఇవన్నీ అయిపోయినాక ఇట్లా లోపలికి నెట్టేసేయాలి. నెట్టేసాక ఏం చేయాలంటే ఇదిగోండి చూడండి, ఈ వీలు ఉంది కదా, ఇది మనము ఒకసారి ఇలా తిప్పుకొని చూడాలి. ఏం తగలట్లేదంటే అడ్డం లేనట్టు. చూసారా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, Cairo తిన్న ప్లేటు. అసలు చాలా క్లీన్గా పోతున్నాయి ఫ్రెండ్స్. ఎంత మనకి మెంటల్ టెన్షన్ తగ్గింది నాకైతే. చేసుకున్నా నేనే, ఇంతకుముందు నేనే చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు చేసుకోలేకపోతున్నా ఫ్రెండ్స్. అంటే నాకు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఇట్లాంటివన్నీ వచ్చాయి. కొంచెం వాటి వల్ల నేను తోముకోలేకపోతున్నా. అందుకోసం అన్నీ ఇట్లా ఇంకా డిష్ వాషర్ కొనుక్కొని పెట్టుకోవటం అవుతుంది. మా పిల్లలు కూడా ఊరుకోవట్లేదు, ఇన్నాళ్ళు కష్టపడ్డావమ్మా ఇంకా నువ్వు కష్టపడకు, ఇప్పటికైనా రెస్ట్ తీసుకో అంటున్నారు. ఇంకా అప్పటికే ఊరుకోక కొన్ని చేతితో తోమేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇట్లా కుక్కరు. కాకపోతే అల్యూమినియం కుక్కర్ ఏమైతుందంటే నల్లబడిపోతుంది. ఇంకా నాకు ఓపిక లేక అవి కూడా పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా చిన్నవి ఉంటే ఇట్లా అడ్డంగా పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇట్లా చూడండి, అసలు నా మెతుకులు కూడా ఉండవు మా అంట్లలో, చాలా తక్కువ. ఇదిగో ఇలా ప్లాస్టిక్ పెట్టొద్దు, అంటే ఫస్ట్ ఒక్కసారికే కరిగిపోవు, కానీ మెల్లిమెల్లిగా అవి కరిగిపోతాయి. కొన్ని అయితే వెంటనే ఫ్రెండ్స్, ఒకటి చూద్దామని పెట్టాను, మొత్తం కరిగిపోయి ఇంత ముద్దలాగా అయిపోయింది. పెట్టి పక్కకు పెట్టి మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయి పడేసాను.